మిత్రులారా, కామ్రేడ్స్, ఈ నెల 8న ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజలాల్ స్మోట్రిక్ భారతదేశ పర్యటన చేస్తున్నాడు. గాజాపై, పాలస్తీనా ప్రజలపై అమెరికా అండతో ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి దురాక్రమైనటువంటి దాడులను ఖండిస్తున్నటువంటి ఈ పరిస్థితులలో భారతదేశము, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వము పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి 2 సంవత్సరాల కొనసాగింపులో జరుగుతున్న దాడులను ఏమాత్రము కూడా ఖండించకుండా, వ్యతిరేకించకుండా భారత ప్రభుత్వం ఇజ్రాయెల్కు ప్రత్యక్షంగా, పరోక్షంగా మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు మనము ఇజ్రాయెల్ మంత్రి భారత పర్యటన చేయడంతో మనకు అర్థమైపోయింది. అందుకే ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి దురాక్రమణ దాడి ఏదైతే ఉందో పాలస్తీనా ప్రజలు కోలుకోలేనటువంటి స్థితికి నెట్టబడినారు. పసిపిల్లలకు పాలు లేవు, ఆహారం లేదు, సమస్యలలో ఇరుక్కున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఈనాడు అమెరికా అనేది ప్రపంచ వెనుకబడ్డ దేశాలను, ప్రపంచ దేశ ప్రజలను, ఆర్థిక వనరులను, ఉత్పత్తులను, సంపదను కొల్లగొట్టకపోవడంలో భాగంగానే ఇజ్రాయెల్కు అండదండలు అందిస్తూ ఇజ్రాయెల్ ద్వారా పాలస్తీనా మాతృభూమిపై దురాక్రమణ దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దాడులలో ఇప్పటికే పాలస్తీనా ప్రజలు వందల వేల లక్షలాది మంది చనిపోయారు. ఇజ్రాయెల్ టార్గెట్ ఏమిటంటే పాలస్తీనాలో మహిళలు ఉండకూడదు, మహిళలు పునరుత్పత్తి చేయడానికి ఉండకూడదు, మహిళలు పసిపిల్లలు పెరగడానికి ఎదగడానికి పసిపిల్లలే ఉండొద్దు. అంటే పాలస్తీనాలో ప్రజలు ఉండడానికి వీలేదు, పాలస్తీనా మొత్తం ఒక శ్మశానంగా మారాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలో భాగంగా సాగిస్తున్నటువంటి ఈ పాలస్తీనాపై దాడులను ఖండిస్తున్నటువంటి ఈ పరిస్థితులలో భారతదేశానికి ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజలాల్ స్మోట్రిక్ పర్యటించడం అనేది ఆ పాలస్తీనా ప్రజలను కించపరచడము, అవమానపరచడము, మరింత పాలస్తీనా ప్రజలను తొక్కివేయాలని చెప్పడమే దీనికి నిదర్శనం అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం భారత ప్రభుత్వం ఇప్పటికైనా ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి దురాక్రమణ దాడులను ఖండించడానికి ముందుకు రావాలి. లేదా భారత ప్రభుత్వాన్ని ఈ దేశంలో, ప్రపంచంలో ప్రజలు క్షమించరని మనం అర్థం చేసుకోవాలి. నేడు ఇజ్రాయెల్ పాలస్తీనా ప్రజలను ఏ రకంగా అణిచివేసి మారణకాండ సృష్టిస్తుందో, భారత ప్రభుత్వము కూడా ఈనాడు ఆపరేషన్ కగారు పేరుతోటి అన్నలను, ఆదివాసీలను, విప్లవకారులను, ప్రజాస్వామికవాదులను కాల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కొనసాగింపులో భాగంగానే ఇజ్రాయెల్ కూడా పాలస్తీనా ప్రజలపై ఈ దాడులకు పూనుకుంటుందనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకే దేశ ప్రజలు ఈ ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి బెజలాల్ స్మోట్రిచ్ పర్యటన ఖండించాలి, నిరసించాలని CPIML New Democracy party పిలుపునిస్తుంది.